హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఆల్ ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ ఈ వీడియోలో కల్కిర్ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు ఈరోజు రేటు పెరిగిందా లేదా తగ్గిందా స్టాక్ ఏమైనా పెరిగిందా తగ్గిందా ఎలా ఉన్నాయి ధరలు అనేది ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకున్నాం తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట గంటసీమలు క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కలిగిరి మార్కెట్ టొమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట అలాగే ఈరోజు వచ్చిందను ఆదివారము ముప్పై ఒకటో తారీఖ ముప్పై ఒకటో తారీఖున ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ కలికిరి మార్కెట్లో పదహైదు కిలోల బాక్సులు త్రీ గ్రేడ్ కాయలు నాస్కాయలు పొడికాయలు అనుక్వాలిటీ టొమాటో చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది అలాగే ఫస్ట్ క్వాలిటీ టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు మూడు వందల యాభై నాలుగు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ కలికిరి మార్కెట్ టాప్ ధర నాలుగు వందలు ఇవి స్టార్టింగ్ ధరలు మాత్రమే ఫ్రెండ్స్ ఇక్కడ మార్కెట్ అనేది ఆరు గంటలకే స్టార్ట్ అవుతుంది స్టార్టింగ్ ధరలు మాత్రమే రేటు పెరిగితే కనుక నేను మరొక వీడియోలో తప్పకుండా తెలియజేస్తాను ఫ్రెండ్స్ ఫస్ట్ స్టార్టింగ్ ధరలు అనమాట ఇవి నాలుగు అయితే టాప్ ధర పోతున్నాయి ఇంకా రేటు పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్